అరే పద్దించు, ఆగరా ఆగరా.
ఏందిరా చెప్పు.
ఏ ఆగరా ఇక్కడ.
ఏందిరా చెప్పు.
ఇక రారా, ఇక్కడ కూర్చుందా. ఏంద్రా మా ఊరికి చాలా రోజులకు వచ్చినావు?
ఇది దావుతుండేరా, వచ్చినా దావత అయిపోయింది, మా ఇంటికి వస్తున్నా.
ఓహో అట్లానా?
కానీ నన్ను ఎందుకు పిలిచినవరా?
ఏ నీతో ఒక మాట చెప్పాలరా.
ఏంరా నాకు పైసలు ఇస్తావా? పక్కలకు పిలిచి మాట్లాడుతున్నావు,
నాతోనే కడివిరా పైసలు.
నన్ను ఎందుకు పిలిచినవురా మళ్ళా?
ఏం లేరా, పెళ్లి కావాలి ఒక మోహన్ చూస్తామని పిలిచినారా.
మొగడు మొగడు పనులు చేసుకోరురా, అది తప్పురా.
మొగడు మొగడా? పెళ్లి నాకు కాదురా, మా అక్కకి.
ఓహో మీ అక్కకా? సరేరా చూసారా.
మంచి పిల్లవని చూడరా.
సరేగా సరేగానే అట్ల పనులు చేస్తావా నువ్వు? అట్ల పని చేస్తావు, పైసలే లేవంటివి.
టచ్ చేసావు.
ఏ మా అక్క కోసం నేను దాపెట్టినారా పైసలు, ఇంత బంగారం కూడా చేపించి పెట్టినా.
సరే కానీ చూసలేరా. సరేరా రేపు ఫోన్ చేస్తారా? మా ఊర్లో ఒక పిల్లగారు ఉన్నారు, చెప్తాలేరా. మాకు పని ఉందిరా, ఇప్పుడు పోతున్నారా?
సరేరా మర్చిపోకు రోయ్.
సరేరా.
నేను కూడా మా అక్కకి ఈ సంబంధం చూసినని చెప్తా, మా అక్క కూడా మంచిగా సందడి పడుతుంది.
మనమే డబ్బా రాయుళ్ళు అనుకుంటే మనకన్నా డబ్బా రాయుళ్ళు ఇల్లు.
పైకెట్టు చేతులు పైకి.
నీ పూల తీగ కాస్త ఊగుతున్నా, నీలేత నడుమే అనుకున్నా.
ఉన్నావారా ఇంట్లో? ఏం చేసినావురా?
అన్న వంట చేసుకుంటున్నానా?
ఏం కూర కూర ఏం చేసినావురా?
కూర లేదన్నా అంటే కొంచెం మిరపొడి వేసుకుని తింటానా?
నీకు అన్ని కష్టాలు వచ్చినాయన్నా? ఈ కష్టాలన్నీ పోయినాయి.
సరే అన్న, ఇంత పొడవు ఇక్కడ ఎందుకు వచ్చావు అన్న? తాగండి, చాయ్ వచ్చి చాయ్ పెట్టించిన తాగుతూ.
చాయ్ చాయ్ ఏం వద్దు కానీ ఒక మాట చెప్పి చెప్పనికి వచ్చినారా?
అన్న కూర్చొని మాట్లాడదా ఉమ్మరిస్తుంది. అన్న చాయ్ తా అన్న.
ఏహే, ఈ సొల్లు పక్కకు పెట్టు, ఇంతకు నీ బాధ ఏందో చెప్పు.
పనులు చేసుకోవారా? ఇంకా
లగ్గం వీడికి వచ్చినావు, నువ్వు లగ్గం చేసుకోవు ఇంకా.
పనులు చేసుకోవారా?
పిల్ల దొరుకుతలేదే నాకు.
టచ్ చేసావయ్యా.
నేను ఒక పిల్ల పిల్లని చూసినారా, చేసుకుంటావా?
ఏ ఊరు పిల్ల? పిల్లది
ఆ పక్కల పడుతుంది, పడితే
పిల్ల మంచిగా ఉంటుందా అన్న?
మంచిగా ఉంటాయి,
తెల్లగా ఉందా కర్రగా ఉందా అన్న?
ఓ నీ అబ్బా ఆపరదే.
మంచిగా ఉంటాయిరా.
మరి ఎట్లా మీద తీసారన్నా?
నీకు దండం పెడతాను.
ఊకే ఆడికి మాట్లాడదాం రా ఆ మాట. అన్నీ ఇవే ఇవే అంటావారా? ముందు పిల్లని చూడాలి, అప్పుడు అప్పుడు ఆ మాట అనాలి.
సరే నేను ఎప్పుడు పోదామన్నా?
పోదాం రా, రేపు తయారుగా పోదాం. అరే పొద్దుగా రా, రెడీగా రా, పొద్దుగా లేచి పోదాం రా.
సరే అన్న, అట్లా అవుదాం. ఆగనా
ఏమైందిరా ఆపినా?
పెళ్లి నాకా నీకానా?
ఎందుకురా అట్లా అంటున్నావు? నీకే కదరా.
అద్దాలు నువ్వు ఇక్కడి అద్దాలు.
No, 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 no.
ఇప్పుడు పంపా.
రండి రండి, ఇక్కడ కూర్చోండి.
ఈ కొడుకే ఉన్నారమ్మా.
అన్న చేనుకు మన్ను కూడా నీకోయినా.
సరే అమ్మాయిని పిలువు అమ్మా.
బాగుంది కదా సై.
పిల్ల బాగుందారా? అమ్మాయిని నచ్చిండ్రా?
అమ్మాయికి నచ్చిండు.
కట్నం అంత ఇస్తారు, నీకెంత కావాలరా?
గా బట్టేబాజీ వాడు గట్ల చెప్పిండా మీకు?
ఐదు లక్షలు పది తులాల బంగారం.
అమ్మా తొల పక్షులు ఇస్తా, నా తొలాల పక్షులే ఉన్నాయి, లక్ష రూపాయలు పక్షులు ఇస్తా.
అంత తప్ప.
అబ్బా ఆర్య, అబ్బా అల్లుడు గారు,
అన్నా ఊకో అన్నా.
పది తులాల బంగారం ఇస్తావా?
రెండు తులాల బంగారం పెడతా.
అంత తక్కువనా? ఏమొద్దులే, ఈ పిల్లోదు ఏమొద్దు.
అబ్బా ఆర్య, అబ్బా అల్లుడు గారు,
అన్న నువ్వు ఊకో అన్న, నాకు పిల్లలు నచ్చింది. అన్న నచ్చింది అన్న, ఊకో అన్నా.
నీకేం తెలుగు మాట్లాడుతున్నా కదా,
నేను నన్ను అది కాదన్నా.
నేను ఊరుకున్నా కదా. మా కూర్చో మా వానికి ఒక బండ నడిపి బండి కూడా లేదు, మీరేమొద్దు. పోదాంరా ఆర్యా, వేరే పిల్లని చూసుకుందాం దారా.
అబ్బా ఆర్య, అబ్బా అల్లుడు గారు.
అన్న ఊకో, నా పిల్లలు నచ్చింది ఊపు చేసుకుంటా.
వాళ్ళు ఇస్తారేరా, అందుకే వేసుకుంటా. ఇంకో పిల్లని చూసుకుందాంలే. పైసలు ఇవ్వాలంట, బంగారం ఇవ్వాలంట, బండి కూడా వేయాలంట.
ఏముంది పా, నీకు మంచి పిల్లలు చూపిస్తారా?
కాలు మొక్కుతున్నాయి, నచ్చింది చేసుకుంటా.
నచ్చింది నువ్వు పోరా, అందుకోసం ఇ- ఇష్టం రా, ఏం చేసుకుంటావో పో.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి.
పక్కన Bye bye friends, part టూలో కూడా కలుద్దాం.
friends, part టూలో కలుద్దాం.
బాయ్.
బాయ్.